రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం యాభై సంవత్సరాలుగా తమ సేవలను వివరిస్తూ విస్తరిస్తూ వస్తుందని మాజీ డిస్టిక్ గవర్నర్ ముద్దసాని ప్రమోద్ కుమార్ రెడ్డి తెలిపారు. గోదావరిఖనిలోని లయన్స్ భవన్లో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో Lions Club of Ramagundam two thousand twenty four twenty five సంవత్సరానికి గాను నూతన కమిటీని మాజీ డిస్టిక్ గవర్నర్ ముద్దసాని ప్రమోద్ కుమార్ ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యాభై ఏళ్లుగా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో పలు సామాజిక స్వచ్ఛంద సేవలు నిర్వహించామని, దేహదానాలపై ప్రజలను చైతన్యవంతం చేస్తున్నామని తెలిపారు. ఈ సంవత్సరం మరిన్ని సామాజిక సేవ చేసేందుకు అధ్యక్షులుగా పి మల్లికార్జున్, సెక్రటరీగా వడ్లకొండ ఎల్లప్ప, కోశాధికారిగా పాకాల గోవర్ధన్ రెడ్డితో పాటు పలువురు వివిధ కమిటీలకు ఎన్నుకున్నామని తెలిపారు. గత సంవత్సరం సేవా కార్యక్రమాలను అందించడానికి మహిళలకు ప్రాధాన్యత కల్పిస్తూ మహిళా కమిటీ నియమించడం జరిగిందన్నారు. ఇక ముందు కూడా లయన్స్ క్లబ్ తమ సేవలను అందిస్తూనే ఉంటుందని తెలిపారు.
తెలంగాణను టీ ట్వంటీ జీగా పిలువబడుతుంది. ఆ జిల్లాలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న మన లయన్స్ క్లబ్ రామగుండం వారి సేవలను విస్తరించి మేము ఆర్టిఫిషియల్ లింబ్స్ అండ్ ఇక్కడ I camp కూడా I camp screening చేసేసి రేకుర్తి హాస్పిటల్కు ఎవ్రీ ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో థర్టీ థర్టీ మెంబర్స్ను మేము అక్కడ పోయి ఫ్రీ ఆఫ్ ఆపరేషన్ తీసి అక్కడ రేకుర్తి హాస్పిటల్ తీసుకెళ్ళి ఫ్రీ ఆపరేషన్స్ కూడా చేస్తున్నాము. అదే కాకుండా ఎర్లియర్లో వన్ మేము ఫార్టీ బస్ షెల్టర్స్ మన ప్రాంతంలో మీ అందరికి తెలిసిన విధంగా మనము ఇక్కడ బస్ షెల్టర్స్, నెక్స్ట్ మనము శ్మశాన వాటికలో శ్మశాన వాటికలో మనం మనం ఇక్కడ సేవలు చేస్తూ ఇక్కడ వాటర్ ప్లాంట్ కూడా మనము ప్రజలకు సేవలు అందించడానికి ముందున్నాము. ఇదే కాకుండా మనము బాడీ ఫ్రీజర్స్ బాడీ ఫ్రీజర్స్ కూడా నామినల్గా రేట్గా ఇక్కడ మనము ఇచ్చుకుంటూ ప్రజలకు సేవలు అందిస్తున్నాము. ఇప్పటి వరకు మనము ఈ క్లబ్ ద్వారా మీల్స్ ఆన్ వీల్స్ రెగ్యులర్గా ఈ ప్రాంతంలో మధ్యాహ్నం మధ్య మధ్యాహ్నము అందరికీ అవసరార్థులకు మనము మీల్స్ ఆన్ వీల్స్ కూడా మన క్లబ్ ద్వారా చేస్తున్నాము. ఆ మన లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ కాన్స్టిట్యూషన్ ప్రకారము మా జూలై నుంచి వెళ్ళి జూన్ వరకు ఒక ఆఫీస్ బేరర్స్ ఎన్నుకుంటాము. దాంట్లో భాగంగా మన ఈ క్లబ్లో లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం ఇప్పటి వరకు ప్రెసిడెంట్ స్త్రీ ప్రాతినిధ్యము ఫస్ట్ టైం మేము ఈ సంవత్సరము స్త్రీ ప్రాతినిధ్యము వారికి ఇచ్చి లయన్స్ క్లబ్ ముందు నడుస్తుందని మేము గర్వంగా చెప్తున్నాము. అదే కాకుండా ఇప్పుడు రాబోయే కాలంలో ఇరవై నాలుగు ఇరవై ఐదుకు మల్లికార్జున్ గారిని, నెక్స్ట్ ఎల్లప్ప గారిని, నెక్స్ట్ గోవర్ధన్ రెడ్డి గారిని మేము ఆఫీస్ బేరర్స్గా చేస్తూ మిగిలిన ఆఫీస్ బేరర్స్ కూడా మేము ఎన్నుకోవడం, నామినేట్ చేయబడింది. నామినేట్ చేశాము. దీంట్లో అందరినీ చేసి వారు రాబోయే కాలంలో ఇంకా ఎన్నో విస్తృత కార్యక్రమాలు చేపట్టాలని మేము దీన్ని భావిస్తున్నాను.
లెవెల్లో లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండంకు ఒక ఘనమైన చరిత్ర ఉన్నది. ఎందుకంటే ఈ క్లబ్ నుంచే మనకు నలుగురు పీడీజీలు ఉన్నారు. పీడీజీలు అంటే పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్స్. దాంట్లో మన ప్రమోద్ కుమార్ రెడ్డి గారు, టాండన్ గారు, తపాడియా గారు, కేసీ జైన్ గారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వాళ్ళ అడుగుజాడల్లో ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండంను ప్రజలకు సేవ చేసే క్రమంలో ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి మాకు అవకాశం కల్పించిన మా లయన్స్ క్లబ్ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళ ఆకాంక్షలకు తగ్గట్టుగా లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం యొక్క పేరు ప్రతిష్టలను ఏమాత్రం తగ్గకుండా ఇంకింత పై పైమెట్టు మీదనే ఉండే విధంగా మేమంతా కృషి చేస్తామని చెప్పని.
ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం సభ్యులు కె రాజేందర్, బంక రామస్వామి, గుగ్గిళ్ల రవీంద్రాచారి, రాజేష్ వర్మ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.